దండ దండి.
నా ఎరి Erikshan Babu అన్న రా అన్న. సాయం చేయండి. నా పేరు గూడూరు Erikshan Babu, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నా. సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసి సాయం చేయండి. రేపు మన ప్రభుత్వం వచ్చాక ఈ పథకాలన్నీ వస్తాయి, చదవాలి మీరు. సాయం చేయండి. అయితే ఈ పథకాలన్నీ ఇంటికి వస్తాయి. ఎమ్మెల్యే పోటీ చేస్తున్నా తల్లి, సైకిల్ ఓట్లు వేయమని. చదువుకోండి. సైకిల్ వేయాలి మరి, చేస్తావా? సైకిల్ గుర్తు మీద ఓట్లేసి చంద్రబాబు ముఖ్యమంత్రిని చేయండి. చేస్తావా? తప్పకుండా చేస్తావా?
అరే లైట్ ఇదిరా రే బాజక.
చేస్తే రేపు మన ప్రభుత్వం వచ్చినాక చూడు, నీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరైతే ప్రతి సంవత్సరం ముప్పై వేల రూపాయలు డబ్బులు వస్తాయి నీకు. నీ వయసుకి ప్రతి నెల పదిహేను వందలు వస్తాయి. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి. ఆర్టీసీ బస్సులో ఉచితమైన ప్రయాణం ఉంటుంది తల్లి. ఇవన్నీ ఉన్నాయి, సాయం చేయండి తల్లి. సైకిల్ కోట్లేయండి.